telangana ఉద్యమకారుల ఫోరం నాయకులు, నాయకురాలకి, మహిళా విభాగం నాయకురాలకి, ఉద్యమ కళాకారులకి, ఉద్యమకారులకి, ఉద్యమకారులకి ఉద్యమ నమస్కారాలు. మిత్రులారా, మార్చి లెవెన్త్న మా మిలియన్ మార్చ్ టూ థౌజండ్ లెవెన్లో మనందరము కూడా పాల్గొని telangana ఉద్యమంలో మన ఐక్యతను చాటి ఆనాటి సీమాంధ్ర పాలకులు మెడలు వంచి telangana రాష్ట్ర సాధనలో ఎట్లా ముఖ్య భూమిక పోషిందో మీ అందరికీ తెలుసు. ఆ రోజు పార్టీల రహితంగా, కులాల రహితంగా, వర్గాల రహితంగా, సంఘాల రహితంగా అన్ని వర్గాల ప్రజలు కూడా ఆ రోజు మిలియన్ మార్చ్కి రావడం జరిగింది. ఈ మిలియన్ మార్చ్కి రావడం ఏదో ఒక నాయకుని చూసి రాలేదు. telangana మా telangana మాకు కావాలని ఆ రోజు telangana స్ఫూర్తిని, ఉద్యమ స్ఫూర్తిని మనందరం ఆ రోజు చాటడం జరిగింది. అయితే గత ఆరు సంవత్సరాలుగా ఉద్యమకారుల ఆత్మగౌరవం కోసం, సంక్షేమం కోసం మన telangana ఉద్యమకారుల ఫోరం ఏ విధంగా పనిచేస్తుందో మీ అందరికీ తెలుసు. అనేక కార్యక్రమాలని చేసి ఆర్థికంగా నష్టపోయి, ఆరోగ్యపరంగా నష్టపోయి, వయసును నష్టపోయి, కుటుంబాలు నష్టపోయి, ఉద్యోగాలు నష్టపోయి, అనేక విధాలుగా నష్టపోయిన ఉద్యమకారులు telangana రాష్ట్రం వచ్చిన తర్వాత నిర్లక్ష్యానికి గురవుతున్న సందర్భంలో, ఆత్మ గౌరవం లేకుండా జీవిస్తున్న సందర్భంలో పిడికేడు మందితో telangana ఉద్యమకారుల ఫోరం ఏర్పాటు చేసి మరో ఆత్మగౌరవ ఉద్యమానికి నాంది లేపింది మన telangana ఉద్యమకారుల ఫోరం. అయితే ఈ సందర్భంగా మార్చి నైన్త్ని, అంటే ఒక రోజు ముందు మనందరం కూడా గత ఆరు సంవత్సరాలుగా ఏ విధంగా పనిచేస్తున్నామో రాబోయే రోజుల్లో కూడా పనిచేస్తామని మార్చి నైన్త్ని ప్రతిజ్ఞా దివస్గా పాటిస్తూ ఆ రోజు hyderabad లో ఉన్నటువంటి tankbund వైపైన మనము ప్రతిజ్ఞను చేయబోతున్నాం. telangana ఉద్యమకారుల ఆత్మగౌరవం కోసం, సంక్షేమం కోసం, telangana పునర్నిర్మాణం కోసం telangana ఉద్యమకారులందరం కూడా పనిచేస్తామని బాబాసాహెబ్ అంబేద్కర్ గారి విగ్రహం వద్ద ప్రతిజ్ఞ చేయబోతున్నాం. అదేవిధంగా మిలియన్ మార్చ్ జరిగిన అదే ప్రాంతంలో మనం ప్రతిజ్ఞ చేయబోతున్నాం. కాబట్టి telangana ఉద్యమకారుల ఫోరం నాయకులు, నాయకురాళ్ళు, ఉద్యమ కళాకారుల విభాగం, మహిళా విభాగం, జర్నలిస్ట్ విభాగం, విద్యా విభాగం, అదేవిధంగా అన్ని విభాగాలకు సంబంధించిన నాయకులు నాయకులందరూ కూడా పెద్ద ఎత్తున హాజరై ఈ కార్యక్రమాన్ని మనం విజయవంతం చేసుకుందాం. ఇది రాబోయే రోజుల్లో ఉద్యమకారులకు ఇచ్చిన హామీలు నెరవేరిన తర్వాత ఈ ప్రతిజ్ఞ దివస్ కూడా మార్చి నైన్త్ చరిత్రలో నిలబడే రోజుగా మిగులుతుంది. కాబట్టి మనందరం కూడా మరీ ముఖ్యంగా గ్రేటర్ hyderabad, ఉమ్మడి రంగారెడ్డి దగ్గర ప్రాంతాలు ఉన్నటువంటి ఉద్యమకారులందరూ కూడా సీరియస్గా తీసుకొని ఆ రోజు మధ్యాహ్నం సాయంత్రము మూడున్నర గంటలకు అనుకుంటున్నాం. దయచేసి నాలుగు గంటల లోపు అందరూ కూడా tankbund మీదకి చేరుకోవాలని, అంబేద్కర్ గారి విగ్రహం దగ్గర చేసుకోవాలని అక్కడ మన ప్రతిజ్ఞా కార్యక్రమం ఉంటుంది. తప్పకుండా అందరూ దీని విజయవంతం కోసం అందరం పనిచేయాలని, అదేవిధంగా సాగిస్తున్నటువంటి పోస్ట్ కార్డు ఉద్యమాన్ని కూడా కంటిన్యూ చేయాల్సిందిగా మేము అందరూ రిక్వెస్ట్ చేస్తున్నాం. మరొక ముఖ్య అంశం ఏంటంటే, దయచేసి ఈరోజు అనేక కొత్త కొత్త సంఘాలు పుట్టుకొస్తున్నారు. telangana ఉద్యమకారులకి మేమే నాయకులం అంటూ దయచేసి మీరందరూ కూడా ఒకటే గమనించండి. గత ఆరు సంవత్సరాలుగా ఎవరు పనిచేస్తున్నారో అది గమనించండి. ఈరోజు మేము telangana ఉద్యమంలో అది చేసినాం, వాళ్ళకంటే పెద్ద నాయకులం, లేకపోతే మేము వాళ్ళు బచ్చాగాళ్ళు, లేకపోతే వీళ్ళు బచ్చాగాళ్ళు, మేమే సీనియర్ నాయకులం, మేమే చాలా అది చేసినాం ఇది చేసినాం చెప్తున్న నాయకులు ఈరోజు మళ్ళీ ముసుగేసుకొని ముందు వస్తున్నారు. వాళ్ళందరికీ కూడా telangana ఉద్యమకారుల ఫోరం ఒకటే సూటిగా ప్రశ్నిస్తుంది, మీరు పెద్ద నాయకులు, మీ ఉద్యమ పోరాటాలు మేము గౌరవిస్తాం, కానీ గత పది సంవత్సరాలు ఉద్యమకారులకి నిర్లక్ష్యం జరుగుతున్నప్పుడు మీరు ఎందుకు మాట్లాడలేదు? ఈరోజు సమస్య ఏంటంటే ఉద్యమం చేసిన ఉద్యమకారుల కోసం, వాళ్ళ సంక్షేమం కోసం జరుగుతున్న ఉద్యమం ఇది. అంతేగాని నేను పెద్ద ఉద్యమకాండ, నువ్వు పెద్ద ఉద్యమకారుడువా, అది కాదు సమస్య ఇక్కడ. ఇలా ఉద్యమం చేసిన ఉద్యమకారుల కోసం, వాళ్ళ సంక్షేమం కోసం జరుగుతున్న ఉద్యమం. ఈ ఉద్యమంలో మీ పాత్ర ఏందో చెప్పండి. చెట్టు పేరు చెప్పుకొని కాయలు అమ్ముకోవటం కాదు. ఈరోజు గత పది సంవత్సరాలు అధికారంలో ఉన్నప్పుడు వివిధ పార్టీల దగ్గర బ్రోకరిజం చేసి అనేక పదవులు తెచ్చుకొని అన్ని అనుభవించి ఈరోజు ఉద్యమకారుల అంశము తెర మీదకి ఉద్యమకారుల ఫోరం తీసుకొచ్చిన తర్వాత మళ్ళీ ఇక్కడ ఇక్కడ కూడా బ్రోకర్ రాజకీయాలు చేయాలని ప్రయత్నం చేస్తున్నారు. మేము సీరియస్గా ఒకటే చెప్తున్నాం, ఇవాళ ఉద్యమకారులకు తెలుసు ఎవరు పనిచేస్తున్నారో ఉద్యమకారుల కోసం. అసలు ఉద్యమకారుల ఎజెండాని ఎవరు అసెంబ్లీ ఎన్నికలలో మార్చిర్రో, ఎజెండాగా మార్చిర్రో, ఉద్యమకారులను అన్ని రాజకీయ పార్టీలు మర్చిపోయిన సందర్భంలో మీరు ఎక్కడున్నారో, మీరు ఉద్యమకారుల కోసం ఏం మాట్లాడారో అందరికీ తెలుసు. కాకపోతే ఈ విషయం కూడా వాళ్ళ గురించి ప్రస్తావాల్సిన అవసరం లేదు. కానీ కొంత మన ఫోరం నాయకులు నాయకురాలు కూడా కొంత కన్ఫ్యూజన్ వస్తుంది.
అది చేస్తున్నారు, వీళ్ళు చేస్తున్నారు సార్ అది ఇదని. నేను ఒకటే చెప్తున్నా, ఎవరో చెప్పిన వాటి గురించి కాదు, మీరు ఆలోచించండి. గత ఆరు సంవత్సరాలుగా మనం ఉద్యమకారుల కోసం మాట్లాడుతున్నప్పుడు, ఆరు సంవత్సరాల క్రితం ఉద్యమకారుల ఫోరాన్ని ఏర్పాటు చేసినప్పుడు ఉద్యమకారుల గురించి ఎవరు మాట్లాడారో ఆలోచించండి. అంతేగాని ఈరోజు కొత్త కొత్త పేర్లతోనో లేకపోతే కొత్త కొత్త విధానాలతో వచ్చి ఏదో కన్ఫ్యూజ్ చేస్తా అంటే మీరు వాస్తవాలు గ్రహించండి. ఒకటే చెప్తున్నాం, ఎవరు ఆరు సంవత్సరాల నుంచి ఉద్యమకారుల గురించి మాట్లాడుతున్నారు? ఎవరు ముప్పై మూడు జిల్లాలు తిరిగి ఉద్యమకార అంశాన్ని ఎజెండాగా మార్చారు? ఎవరు గత అసెంబ్లీ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ మేనిఫెస్టో చైర్మన్ గారితో కానీ, అదేవిధంగా అప్పుడున్నట్టు revanthreddy గారితో కానీ అనేక సందర్భాల్లో కలిసి అన్ని రాజకీయ పార్టీలు కలిసి ఉద్యమకారుల అంశాన్ని ఎజెండాగా మార్చింది ఎవరు? ఎవరు ఇందిరా పార్కు దగ్గర ధర్నా చేసింది ఎవరు? సుందరయ్య విజ్ఞాన కేంద్రం అనేక కార్యక్రమాలు చేసింది ఎవరు? జిల్లాల్లో అనేక కార్యక్రమాలు చేసింది ఎవరు? ఇప్పటికి కూడా అనేక కార్యక్రమాలు చేస్తుంది ఎవరు? కేవలం ఉద్యమకారుల పేరుతోని ఉద్యమకారుల ముసుగుతోని మళ్ళీ మోసం చేద్దామంటే మీ ఇష్టం, నమ్మండి, మాకు నష్టం ఏం లేదు. ఉద్యమకారుల ఫోరము నాయకులకి నాయకురాలకి మాకు నష్టం ఏం లేదు. మేము నిస్వార్థంగా ఆరు సంవత్సరాల నుంచి పనిచేస్తున్నాము. ఒక్కరోజు ఉద్యమకారుల గురించి మాట్లాడని వాళ్ళు కూడా ఈరోజు ఉద్యమకారుల కోసం గొంతెంచి చించుకుంటారు. మంచిది, మేము స్వాగతిస్తున్నాం. కానీ